Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఇప్పుడు పెన్షన్ టైం అయితే వచ్చింది కాబట్టి ఎంతవరకు మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మే నెలకు సంబంధించిన డబ్బులు అనేది మనమైతే ఇప్పుడైతే తీసుకుంటున్నాం కాబట్టి ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా వచ్చేసి ఆసరా చేయూత పథకం గురించి మనకైతే చెప్పడం అయితే జరిగింది. వాటి గురించి వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో చేయూత పథకం ద్వారా మనకు రావాల్సిన డబ్బుల గురించి అన్ని విషయాలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ మధ్యకాలంలో చాలామంది అప్లై అయితే చేసుకున్నారు, కానీ వాళ్ళ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయితే అవుతుంది. దానికి గల కారణం ఏంటి, అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభిస్తారని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది నేతలు వచ్చేసి 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పడంతో జరిగిందండి. ఆసరా చేయూత పథకం ద్వారా మేము ఇంత ఇంత డబ్బులు అయితే ఇస్తామని. దానితో ఆశతో చాలామంది వచ్చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. తీసుకొచ్చిన సంవత్సరం దాటేసినా సరే మనకైతే దాదాపు ఆసరా చేయూత పథకం గురించి ఎలాంటి అప్డేట్ సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఇవ్వలేదు. అలాగే దీనికి సంబంధించిన మంత్రిగా వచ్చేసి మనకైతే సీతక్క కూడా ఇవ్వడం అయితే లేదని చాలామంది డిసప్పాయింట్ అయితే అయ్యారండి. సో ఇప్పటి నుంచి అలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు మనకైతే మే నెలలో సంబంధించిన ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో దాన్ని రద్దు చేస్తూ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు మాత్రం ఇవ్వడానికైతే ముందుగా అయితే వచ్చిందండి. ఈసారి మన ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ముందుగా అయితే వచ్చింది. కాబట్టి ఈ రోజు నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది విడుదల అవుతున్నాయి. కాబట్టి ఈ రోజున వచ్చేసి మన తెలంగాణ దాదాపుగా 2,70,000 మంది ఎవరైతే ఉన్నారో పాత వాళ్ళు, వాళ్ళకు మాత్రమే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని మనకి ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మీరు ఇప్పుడు మే నెలకు సంబంధించిన నుంచి 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. అలాగే ఇకపై కొత్తగా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎలా అంటే ఇప్పుడు మనకి 5 లక్షల అప్లికేషన్స్ అయితే వచ్చాయండి. ఆ అప్లికేషన్ అవన్నీ చూసిన తర్వాత మాత్రం మనకైతే ఫైనల్గా జూన్ నెల నుంచి వచ్చే అవకాశం అయితే వీళ్ళు కూడా ఉండే అవకాశం అయితే ఉంటుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా వెంటనే మన ఛానల్ తరపున మీరు పొందవచ్చు.